పెట్టుబడుల వేటలో ఉన్నారు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరు. దావోస్ పర్యటనకు వెళ్లారు చంద్రబాబు, రేవంత్ రెడ్డి. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా మూడు రోజుల పాటు ఈ టూర్ ఉండబోతోంది. ఇవాళ నుంచి పారిశ్రామికవేత్తలతో భేటీలున్నాయి, ఎంఓయూలు కుదుర్చుకోబోతున్నారు. ఒక్కటే లక్ష్యం తెలుగు రాష్ట్రాల సీఎంల దావోస్ పర్యటన. బ్రాండ్ ఏపీ పేరుతో చంద్రబాబు, తెలంగాణ రైజింగ్ పేరుతో రేవంత్ రెడ్డి దావోస్లో పెట్టుబడుల వేట మొదలుపెట్టారు. ఇద్దరికీ ఒకే తరహా ఛాలెంజెస్ అయినప్పటికీ గత ప్రభుత్వాల కంటే బెస్ట్ అనిపించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతున్న యాభై ఐదవ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొని పెట్టుబడుల్ని రాబట్టేందుకు దావోస్ పర్యటనకు వెళ్లారు తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్. రాష్ట్రంలో ఉన్న మౌలిక సౌకర్యాలు, మానవ వనరులు, ప్రభుత్వ రాయితీలు, సమర్థ నాయకత్వం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై అంతర్జాతీయ వేదికపై వివరించి వీలైనన్ని ఎక్కువ పెట్టుబడుల్ని రాబట్టడమే లక్ష్యంగా దావోస్ పర్యటనకు వెళ్లారు సీఎం చంద్రబాబు. దావోస్ పర్యటనలో భాగంగా Amaravati to Zurich via Delhi, ఇది సీఎం చంద్రబాబు రూట్ మ్యాప్. జ్యూరిచ్లో భారత రాయబారితో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అవుతారు. అదే జ్యూరిచ్లో పది మంది పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. హోటల్ హయత్లో meet and greet with Telugu diaspora పేరుతో జరిగే తెలుగు పారిశ్రామికవేత్తల సమావేశంలో చంద్రబాబు బృందం పాల్గొంటుంది. అనంతరం దావోస్ వెళ్లి ప్రపంచ ఆర్థిక సదస్సులో పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతారు. Arcelor Mittal executive chairman Lakshmi మిట్టల్తో తొలి రోజే భేటీ కానున్నారు చంద్రబాబు. రెండవ రోజున సిఐఐ సెషన్లో గ్రీన్ హైడ్రోజన్ అంశంపై చర్చలో పాల్గొంటారు. Solar Impulse, Coca Cola, Welspun, Eli, Carlsberg, Cisco, Walmart International, Cognizant సహా పలు సంస్థల చైర్మన్లు, సీఈఓలతో సమావేశమవుతారు. యూఏఈ ఎకానమీ మంత్రి అబ్దుల్లా బిన్తో కలిసి ఈ సమావేశంలో పాల్గొంటారు సీఎం చంద్రబాబు. మూడో రోజు పర్యటనలో భాగంగా పలువురు బడా పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. నాలుగో రోజు ఉదయం ఆయన తిరుగు పయనమవుతారు. పెట్టుబడుల ఆకర్షణలో భాగంగా ఇప్పటికే సింగపూర్లో పర్యటిస్తోన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం ఇక్కడి కంపెనీలు, ప్రభుత్వంతో వరుస ఒప్పందాలు కుదుర్చుకుంది. మూడు రోజుల పాటు పర్యటించి పలు కీలక ఎంఓయూలు చేసుకుంది. అక్కడి నుంచి నేరుగా దావోస్ బాట పట్టారు సీఎం రేవంత్. ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొంటారు. పెట్టుబడులకు గమ్యస్థానంగా తెలంగాణను ప్రపంచానికి పరిచయం చేసేందుకు దావోస్ పర్యటనను రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ప్రధానంగా ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులపైనే ఈ పర్యటనలో ప్రభుత్వం ఫోకస్ పెడుతోంది. గత ఏడాది దావోస్ సదస్సులో నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. పద్నాలుగు ప్రముఖ కంపెనీలతో పద్దెనిమిది ప్రాజెక్టులకు ఒప్పందాలు జరిగాయి. ఈసారి అంతకంటే ఎక్కువ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా దావోస్లో పర్యటిస్తోంది రేవంత్ రెడ్డి బృందం.